రామచంద్రపురం శ్రీ సిటీలో నిర్మించనున్న శ్రీ వివేకానంద స్కూల్ నూతన భవన నిర్మాణానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, వివేకానంద విద్యా సంస్థల చైర్మన్ వెంకటేశ్వరరావు, బి సరోజిని, శైలుష, వికాశాలు పాల్గొన్నారు.
సైటు ఆ- ఆ- ఆ చివరి నుంచి సార్.
Thirty five seventy cents.
ముప్పై.
నారికేళాన్ని సోమస్థాయి శేవేంద్ర.
ఇక్కడ రత్నంపేట స్కూల్లో అప్ టు టెన్త్ క్లాస్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత గుర్తించబడే సంస్థ తీసుకు అంటే నేను రికగ్నిషన్ తీసుకున్నానంటే అప్ టు టెన్త్ క్లాస్ వరకు కూడా. ఇప్పుడు నేను ఇక్కడ శంకుస్థాపన చేసే బిల్డింగ్ని ఏసీ క్యాంపస్గా సిబిఎస్ఈ సిలబస్ తోటి దీన్ని డెవలప్ చేద్దామని మెయిన్ మోటో అండి. కాబట్టి ఏంటంటే దీన్ని అంచెంచెలుగా డెవలప్ చేసే ఉద్దేశం ఉంది. ఆ విధంగా పేరెంట్స్ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాను. ఈ ఈ ప్ర- పట్టణంలో ఉన్న పుర పుర ప్రముఖులు అందరూ వచ్చారు ఈరోజు. వాళ్ళు కూడా అందరూ thanks చెప్పారు. మా తోటి కరస్పాండెంట్లు వచ్చారు. ఆ, మొత్తం ఈ టౌన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా.
నల్ల పూర్తి చేస్తారు.
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ మేకి మ్యాక్సిమం అయిపోతుందండి. ఏం చేద్దంటే మేము రాయవరం బిల్డింగ్ కట్టామంటే తొమ్మిది నెలల్లో కట్టామండి, జీ ప్లస్ టూ. కాబట్టి.